కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్త్రీశక్తి పథకానికి కడప జిల్లాలో విశేష ఆదరణ లభిస్తోంది. ఈ నెల ఒకటో తేదీన ఏకంగా లక్షా పదమూడు వేల ఐదు వందల మంది ఉచిత బస్సు ప్రయాణాన్ని సద్వినియోగం చేసుకున్నారు. కడప జోన్ పరిధిలో ఎనిమిది జిల్లాల వ్యాప్తంగా కడప జిల్లా అత్యధికంగా మహిళా ప్రయాణికులను తరలించడంలో మూడో స్థానంలో నిలిచిందని ఆర్టీసీ అధికారులు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల అరవై రెండు బస్సు సర్వీసులతో ఉచిత ప్రయాణాన్ని అమలు చేస్తున్నామని, సమస్య లేకుండా మహిళలను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చుతున్నట్లు వివరించారు.
జిల్లాలో యాభై మూడు శాతం ప్రయాణికులు దీంట్లో ప్రయాణం చేస్తున్నారు. ఇరవై తారీఖు నుంచి ఏ ఒక్క రోజు కూడా యాభై శాతానికి తగ్గలేదు. మన జిల్లాలో సుమారుగా ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల మంది అత్యధికంగా ప్రయాణం చేసినారు. అంటే యాభై మూడు శాతము మన జన లేడీస్ ప్రయాణం చేశారు. ఈ పథకం గుండా ఏం కావాలన్నా బస్సులు అయితే సరైన టయానికి మనం అందిస్తున్నాం. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నాము. మన డ్రైవర్ల, కండక్టర్లు కూడా కొద్ది ప్రయాణికుల పట్ల కొద్ది ఓపికగా, మర్యాదపూర్వకంగా సర్వీస్ చేయమని చెప్పి చెప్తున్నాము. ఎలాంటి సంఘటన లేకుండా మన జిల్లాలో ఈ యొక్క స్త్రీశక్తి పథకము దిగ్విజయంగా జరుగుతుంది. జిల్లాలో యాక్చువల్గా అన్నమయ్య జిల్లా వాళ్ళు ఎక్కువ ప్రయాణం చేశారు. తర్వాత నంద్యాల, తర్వాత మనం మూడో స్థానంలో మనం ఉన్నాం. ప్రయాణికుల సంఖ్య పెరిగేదాన్ని బట్టి దానికి అనుగుణంగా బస్సులు మనం ఉన్నటువంటి స్పేర్ బస్సులు కానీ లేకుంటే అడిషనల్ ట్రిప్స్ కానీ ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనము ఉన్న బస్సులు డీవియేషన్ చేసైనా కూడా వాళ్ళకి సౌకర్యం కల్పిస్తాం.